రాజధాని అమరావతికి ఎలాంటి ప్రమాదం లేదని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. అమరావతిపై ముంపు ముద్ర వేయాలనే జగన్ కల సాకారం చేసేందుకు కొందరు కృషి చేస్తున్నారని విమర్శించారు. ప్రకాశం బ్యారేజ్కి 11.5 లక్షల క్యూసెక్కుల వరద పోటెత్తినా అమరావతి చెక్కు చెదరలేదన్నారు.
మొదటి నుంచి కూడా రాజధాని మీద వైఎస్ఆర్సీపీది ఒక విష ప్రచారం. ఈరోజు మళ్ళీ అమరావతికి ఒక పూర్వ వైభవం వస్తూ ఉంటే దాన్ని చూసి మరి ఆ సహించలేనిటువంటి స్థితిలోనే ఇటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు చాలా క్లియర్గా నేను చెప్తూ ఉన్నా, ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా నేను మాట్లాడట్లా, నేను కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక సామాన్యుడిగా, ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా కూడా నేను చెప్తూ ఉన్నా. ఈరోజు ఒక హైదరాబాద్ కానీ, ఒక చెన్నై కానీ, ఒక చిన్నపాటి వర్షం వస్తే జలాశయాలుగా మాదిరిగా మారిపోతున్న పరిస్థితి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. కానీ అటువంటి పరిస్థితి ఈవేళ అదృష్టవశాత్తు మన రాజధాని అమరావతికి లేదు. ఎందుకంటే ఈ రోజు కూడా మేము చూసాం, ఏదైతే హైకోర్టుకు సంబంధించినటువంటి జడ్జెస్ కానీ, పర్టికులర్గా చీఫ్ జస్టిస్ ఆయన కూడా ఈరోజు మరి వెళ్ళి వస్తున్నటువంటి పరిస్థితి కూడా మేము కరగొట్టిన చూడడం జరిగింది. మరి ఈ రకంగా ఆ భారతదేశంలోనే హైదరాబాదు చెన్నైలతో పోలిస్తే ముంపు లేనిటువంటి ప్రాంతంగా అమరావతి రాజధాని ఉంటే దాని మీద వీళ్ళు మరి ఏదైతే ఫేక్ ప్రచారం ఏదైతే చేస్తూ ఉన్నారో దాన్ని కూడా ప్రజలందరూ కూడా అది అమరావతి మీద విషం చిమ్మేటువంటి ప్రచారమే తప్ప వాస్తవం అయితే 1% కూడా లేనిటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇక్కడ ఉండేటువంటి విజయవాడలో కానీ లేదంటే లోతట్టు ప్రాంతాల్లో కంటే కూడా ఎఫెక్టివ్గా పర్ఫెక్ట్గా ఈరోజు మరి రాజధాని ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నా.